హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ కలియుగంలో మనకు తెలిసిన నిర్లక్ష్యంతో పట్టించుకోకుండా వదిలేసే ఈ కల్తీ ప్రపంచం వల్ల ఫ్యూచర్లో ఎంత దారుణమైన పరిస్థితులకి మనం చేరుకోబోతున్నామో అన్నది నాకు తెలిసిన మేరకు మీకు అర్థవంతంగా తెలియజేస్తాను. ఇది విన్నాక ఆలోచిస్తే ఒక్క క్షణం మీకు భయమేస్తుంది, బాధేస్తుంది. ఎందుకంటే ఇది మనం నమ్మినా ఏమీ చేయలేని నిజం. ఇక్కడ మన మధ్య పండించే రైతు తగ్గిపోతున్నాడు అనేది నిజం, పండే భూమి తగ్గిపోతుంది అనేది నిజం, రోజు తినే మంది పెరిగిపోతున్నారు అనేది నిజం. అయినా సరే తిండి కరువు ఉండట్లేదు ఇన్ని కోట్ల మందికి అనేది మనం నమ్మాల్సిన పచ్చి నిజం. కానీ ఎలా? దీనికి సమాధానం చెప్పగలరా ఏ రాజకీయ నాయకులైనా? చెప్పలేరు. ఎందుకంటే ఇది మన రాజకీయ నాయకులు వాళ్ళ నిర్లక్ష్యంతో పెంచి పోషిస్తున్న కల్తీ ప్రపంచమే కాబట్టి. కానీ ఈ నిజాన్ని వాళ్ళు ఎప్పటికీ ఒప్పుకోలేరు. My dear peoples, ప్రస్తుతం మనం తినేది అరవై పర్సెంట్ మాత్రమే రైతు పండించిన పంట. మిగతా నలభై పర్సెంట్ అడ్డమైన బిజినెస్ మ్యాన్లకి అడ్డమైన లైసెన్సులు ఇవ్వడం వలన అడ్డంగా దోచేసుకోవాలనే అత్యాశతో క్రియేట్ చేసిన కల్తీ పంటలే. ఉదాహరణకి ఈరోజు మనం తినే బియ్యం కల్తీ, తాగే పాలు కల్తీ, తినే తిండి కల్తీ, తాగే మందు కల్తీ, జబ్బొస్తే వేసుకునే మందులు కల్తీ, రైతు వేసే ఎరువులు కల్తీ, ఆ కల్తీ ఎరువుల కారణంగా పండే రసాయనిక నిత్యావసర వస్తువులు కల్తీ, తినే ఫ్రూట్స్ కల్తీ, బలమని నమ్ముకునే డ్రై ఫ్రూట్స్ కల్తీ, ఇలా అంతా కల్తీ కల్తీ కల్తీ. అసలు ఈ రోజు ఈ భూమి మీద కల్తీ కానిదంటూ ఏమీ లేనే లేదు. ఇక్కడ లేనివాడికి కల్తీ, ఉన్నవాడికి మాత్రం బ్రాండ్ కల్తీ, అంతే తేడా. ఇది తెలిసి కూడా దీన్ని అంతం చెయ్యాలన్న ఆలోచన ఏ పొలిటీషియను చెయ్యట్లేదు. నేను ఇక్కడ పొలిటీషియన్స్ని తప్పు పట్టట్లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం, దీనికి మించినది ఏదీ లేదంటాం కదా. మరి అధిక ప్రయారిటీ దీనికే ఇచ్చి కల్తీ లేని ఆహారాన్ని అందరికీ అందించవచ్చు కదా అని అభిప్రాయపడుతున్నాను, ఆరాటపడుతున్నాను. ఇలా మేనిఫెస్టోల పేర్లతో వందల హామీలు ఇస్తారు, కానీ కడుపుకు తినే తిండి విషయంలో మేము కష్టపడి కోట్ల కొలది ట్యాక్సులు కట్టి కొనుక్కుంటున్నా కానీ క్వాలిటీ ఫుడ్ని మాత్రం అందించలేకపోతున్నారు. అందిస్తామని ఏ మేనిఫెస్టోలోనూ మెన్షన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీరు మేము ఇచ్చిన ఆప్షన్లు మాత్రమే ఎంచుకునే కొండగొర్రెం గనక అంటారా సార్? తప్పుగా మాట్లాడితే సారీ సార్. అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు, అందుకే అడుగుతున్నా. మీరు పథకాల పేర్లతో మాకు చాలీ చాలని పైసలు ఇవ్వక్కర్లేదు సార్. మీరు మా బ్రతుకులకి భరోసా ఇవ్వండి, పని కల్పించండి, కష్టపడి మా కుటుంబాలను మేమే పోషించుకుంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న ఈ మాటను గుర్తుపెట్టుకుని మన జానెడి కడుపుని ఈ కల్తీ లేని స్వచ్ఛమైన ఆహారంతో నింపుకోవడం కోసం మేం పడే కష్టాల్ని గుర్తించి ఈ కల్తీ ప్రపంచాన్ని కట్టడి చేసి దయచేసి మా ఆరోగ్యాలను ముందు తరాలను కాపాడండి సార్. మా ప్రభుత్వాల నుంచి మాకు కావాల్సిన ముఖ్యమైన భరోసా ఇదే సార్. నా దృష్టిలో ఈ కల్తీ ప్రపంచాన్ని ఢీ కొట్టాలి అంటే మూడు మార్గాలు సార్.
ఒకటి, మార్పు రావాలి. రెండు, మార్పు తీసుకురావాలి. మూడు, మట్టు పెట్టాలి అండ్ అరికట్టాలి. ఇక్కడ మొదట మార్పు రావాల్సింది పొలిటీషియన్స్లో, నెక్స్ట్ మార్పు తీసుకురావాల్సింది రైతుల్లో. ఇక్కడ రైతుల్లో మార్పు రావాలని నేను ఎందుకు అంటున్నాను అన్నది నాకు తెలిసిన ఒక చిన్న ఇష్యూ ద్వారా మీకు చెప్తాను సార్. అనగనగా నాకు తెలిసిన ఒక ఊర్లో ముప్పై మంది రైతులు ఉన్నారు. వీళ్ళంతా విడివిడిగా ఒక నూట యాభై ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తున్నారు. ఆ నూట యాభై ఎకరాల్లో ఒక నూట నలభై ఎకరాలు రసాయనిక వ్యవసాయం విడివిడిగా చేస్తూ, ఒక పది ఎకరాల భూమిలో మాత్రం అందరూ కలిసి ఒక్కటే సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఆ రైతుల్ని ఇలా ఎందుకు బాబాయ్ అని అడిగితే, ఈ పది ఎకరాల స్వచ్ఛమైన పంట అనేది కష్టపడే మా కుటుంబాల ఆరోగ్యం కోసం బాబు, ఇక మిగిలిన ఆ నూట నలభై ఎకరాల రసాయనిక పంట అనేది అధిక దిగుబడి కోసం, అధిక ఆదాయం కోసం బాబు అన్నట్టుగా ఉన్నత ఉన్నట్టుగా చెప్పారు. అడిగాను నేను, అది కాదు బాబాయ్, మీకోసమేమో సేంద్రియ వ్యవసాయం చేసుకుని మిగతా భూమిలో రసాయనిక వ్యవసాయం చేస్తే ఆ పంటని తిన్న మాలాంటి వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి కదా మరి అని అడిగితే, అది నిజమే బాబు, కానీ నాలుగు బస్తాలు ఎక్కువ పండి నాలుగు రూపాయలు ఎక్కువ వస్తేనే కదా మేము కూడా బతికేది. ఈ రసాయనిక వ్యవసాయంలో వచ్చినంత దిగుబడి ఈ సేంద్రీయ వ్యవసాయం చేస్తే రాదు బాబు, అందుకే అందరం దీనికి అలవాటు పడిపోయాం అన్నట్టుగా చెప్పారు. ఇది విన్నాక ఒక్క క్షణం రైతులు కూడా స్వార్థంగా ఆలోచిస్తున్నారా అనిపించింది. బాగా ఆలోచించి చూస్తే వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ ఆలోచన తీరు కరెక్టే అనిపించింది. అలా అని రైతుల్ని స్వార్థపరులు అనుకోవచ్చా అంటే లేదు. ఎందుకంటే అలా మారింది వారైనా మార్చింది మాత్రం మన ప్రభుత్వాలే. అసలు మన టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా మన రైతులకు కావాల్సింది ఏంటి అని మన రాజకీయ నాయకుల్ని అడిగితే పెట్టుబడులు, రుణమాఫీలు, గిట్టుబాటు ధరలు అంటారే కానీ అవగాహన అని మాత్రం అనరు. వ్యవసాయ భూమి అంతరించిపోతుందని తెలుసు, వ్యవసాయం చేసే రైతులు అంతరించిపోతున్నారని తెలుసు, నేటి యువతదే రేపు ఫ్యూచర్ అని కూడా తెలుసు. కానీ ఆ యువత వ్యవసాయం మీద చిన్న చూపుతో, సిగ్గుతో, భయంతో అసమర్థులే ఊర్లో కూర్చుని వ్యవసాయం చేస్తారా, బుర్రున్నవాడు ఎవడో చేయడు అన్నంత తప్పుడు ఆలోచనకు వచ్చారు అని కూడా మన ప్రభుత్వాలకు తెలుసు. ఇన్ని తెలిసినా ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ ఇష్యూని అని నేను మిమ్మల్ని అడిగితే, ఎందుకు పట్టించుకోవట్లేదు, అసలు ఏం తెలుసు నీకు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో అని హార్ష్గా మీరు నన్ను నిలదీస్తే మిమ్మల్ని షూర్గా నేను అడిగేది ఒకటే, ప్రభుత్వాలు అంతలా పట్టించుకుంటున్నా సొసైటీలో రైతుకు ఎందుకు విలువ ఉండట్లేదు? వ్యవసాయం లాభసాటిగా ఎందుకు ఉండట్లేదు? ఒకవేళ వ్యవసాయం లాభసాటిగా ఉంటే యువత ఎందుకు వ్యవసాయం చేయడానికి సిద్ధపడటం లేదు? ఆ సిద్ధపడిన కొంతమంది యువతకు పెళ్ళిళ్ళు ఎందుకు కావట్లేదు? వాళ్ళకి పిల్లల్ని ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంటే వ్యవసాయం అన్న పదంపై మనలో ఎంత కన్సర్న్ ఉందో దానికి మించి అది చేస్తే కష్టాలు తప్ప కాసులు రావని కొండంత క్లారిటీ ఉంది. ఈ రేంజ్లో యువత వ్యవసాయంపై ఒక నెగిటివ్ క్లారిటీకి రావడానికి కారణం మన ప్రభుత్వాలతో పాటు మన సొసైటీ కూడా. గుర్తుపెట్టుకోండి గైస్, మనం ఎన్ని అడ్డదారులు తొక్కినా, ఎంత సంపాదించినా మన కడుపుకి, మన బిడ్డల కడుపుకి కల్తీ లేని స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన నాలుగు ముద్దలు అందించలేనప్పుడు కాటికి కాళ్ళు చాపే మన వంద ఏళ్ల అంచనా వయసు ఫ్యూచర్లో ఫాస్ట్ ఫార్వర్డ్గా మారి అరవై ఏళ్లకు తగ్గి మన బిడ్డల ఫ్యూచర్ ముందు మరణం అనే అడ్డుగా నిలబడుతుంది. రైతుల్ని నిర్లక్ష్యం చేసి ఈ ఆల్టర్నేటివ్ కల్తీ పంటలు ఎంకరేజ్ చేస్తే మోసాలతో, స్వార్థాలతో, ద్రోహాలతో, వంచనలతో మనం సంపాదించిన డబ్బు ఫ్యూచర్లో మన బిడ్డల ఆరోగ్యాల్ని కాపాడుకోవడానికి కూడా సరిపోని పని చేయని పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే రైతులకి విలువనిద్దాం, మన ఆరోగ్యాల్ని కాపాడుకుందాం. పాత ప్రభుత్వాల ప్లస్లు మైనస్ల గురించి పక్కన పెట్టి ఇప్పుడు ప్రజలు ఇష్టంగా ఏర్పరచుకున్న ప్రస్తుత ప్రభుత్వాలని ఒక పౌరుడిగా నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ నేచర్కి వ్యతిరేకంగా ఆల్టర్నేటివ్ కల్తీ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్న ముఠాలను మట్టుబెట్టి ఆ మట్టిని నమ్ముకుని కష్టపడి సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులకి, యువ రైతులకి ఫ్యూచర్ ఫార్మింగ్ మీద, దాని మీద వచ్చే లాభాల మీద అవగాహన కల్పించాలని, బలమైన భరోసా ఇవ్వాలని, ఇస్తారని మనస్ఫూర్తిగా మన ప్రభుత్వాలను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఇకపోతే రైతుల గిట్టుబాటు ధర సమస్యని, ఈ కల్తీ సమస్యని పరిష్కరించడానికి నా వంతుగా ఒక రైతు బిడ్డగా రెండు ముఖ్యమైన ఆలోచనలు చేశాను. ఈ రెండు ఐడియాస్ ఉపయోగించి టెక్నాలజీతో రెండు యాప్లు క్రియేట్ చేస్తే ఈ రెండు ప్రధాన సమస్యలకు అధిక శాతం విమోచన మార్గం ఏర్పడుతుందని నా ప్రగాఢ నమ్మకం. ఈ యాప్లు ఏంటి, ఎలా పనిచేస్తాయని మీకు త్వరలో దృశ్య రూపంగా తెలియజేస్తాను. దానికి ముందు గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ప్రజలైన మీరు సొసైటీ మీద రెస్పాన్సిబిలిటీతో ఏమైనా సలహాలు సూచనలు చెప్పాలి అనుకుంటే మన జనసేనకి సంబంధించిన గూగుల్ ఫామ్లో మీరు మాకు తెలియపరచవచ్చు అని చెప్పడం జరిగింది. ఇది ఒక వినూత్నమైన ఆలోచన, ఇప్పటి వరకు ఇలా ఎవరూ చెప్పలేదు. అందుకే నా సలహాని ముందుగా ఆయనకు పీపీటీ ద్వారా, అంటే పేపర్ ప్రజెంటేషన్ ద్వారా తెలియపరచాలనుకుంటున్నాను. అవి సఫలీకృతం అయితే కార్యరూపం ద్వారా శ్రీ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మీకు తెలుస్తాయి. విఫలీకృతం అయితే నా ఆలోచన విధానాన్ని మీకు దృశ్య రూపం ద్వారా త్వరలో తెలియజేస్తాను. ఇది నా రెస్పాన్సిబిలిటీ అని నమ్ముతున్నాను. దయచేసి ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నేను ఈ ఒక్క వీడియో అన్నది వ్యూస్ కోసం చేయట్లేదు. నా రెస్పాన్సిబిలిటీతో ఈ క్లిష్ట పరిస్థితులను మీతో పంచుకోవాలని చేస్తున్నాను. మీకు నచ్చి పది మందితో చర్చించే మ్యాటర్ ఇందులో ఉంది అని మీరు ఫీల్ అయితే ఇతరులకు షేర్ చేయండి, లేకుంటే లేదు. ఇకపోతే మీ దగ్గర కూడా సొసైటీలో మంచి మార్పులు తీసుకొచ్చే వినూత్నమైన ఆలోచనలు ఏమన్నా ఉంటే గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఏర్పాటు చేసిన గూగుల్ డాక్స్ అప్లికేషన్ ద్వారా తెలియజేయండి. దానికి సంబంధించిన లింక్ని మన డిస్క్రిప్షన్లో ఇస్తాము. దయచేసి సొసైటీకి ఏదైనా చేయాలి అన్న ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.